ఎండాకాలం వచ్చిందంటే చాలు నీళ్లు, దాంతోపాటు కరెంట్ అనేది చాలా ఎక్కువ ప్రయారిటీగా చెప్పుకుంటుంటారు. అట్లాంటి ఎండాకాలం రాగానే పవర్ డిమాండ్ దానికి తగ్గ సప్లై చేయాలనేసి ఇప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంట్ సమీక్ష సమావేశాలు నిర్వహించింది. కరెంటు కోతలు ఉండకుండా చూసుకోవాలని, అది గనక అయితే ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటామనేసి కూడా ఇట్లాంటివన్నీ కూడా క్షేత్రస్థాయిలో అధికారులు చెప్తున్న సిచ్యువేషన్స్. అయితే ప్రతిపక్ష నాయకులు, ప్రధాన ప్రతిపక్షమైన టీఆర్ఎస్ పార్టీ అధికారులు మాత్రం ఖచ్చితంగా పంట పొలాల్లో రైతులు కూడా కరెంటు కోతలతో చాలా వరకు ఇబ్బందులు పడుతున్నారు. దాంతోపాటు ఇప్పుడు సిటీ పబ్లిక్కి కూడా ఈ కరెంటు కష్టాలు తప్పట్లేదు అంటున్నారు. ప్రజెంట్ మనం సికింద్రాబాద్ నియోజకవర్గంలోని అడ్డగుట్టలో ఉన్నాం. కొంతమందిని గ్రౌండ్ లెవెల్లో అసలు కరెంటు కట్స్ అనేటివి ఉన్నాయా, Power Cuts తో ఏమైనా ఇబ్బందులు పడుతున్నారా, ఇలాంటి అన్ని విషయాలను మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏరియాలో
పవర్ పోతుందిరా అట్లా వాటర్ బాగా ఉంటలేదు, కరెంట్ ఉంటలేదు.
వాటర్ కూడా వస్తలేదా?
వస్తుంది అస్సలు.
ఎన్ని రోజులకు ఒకసారి వస్తాయి?
అంటే డే ఆఫ్టర్ టుమారో వస్తుంది కానీ వాటర్ వస్తుంది కానీ ఎక్కువసేపు ఇప్పట్లేదు.
ఆల్టర్నేట్ ఇప్పట్లేదు.
వాటర్ ఏం వస్తలే సరిగా, కరెంట్ ఉంటలే.
అంటే
వాటర్తోనైతే చాలా ప్రాబ్లం మాకైతే ఇక్కడ. ఈస్ట్ మార్ట
అసలు నీళ్ళ ఇదివరకు ఉండేనా నీళ్ళ ప్రాబ్లం? ఇంతకు ముందు ఉండేనా నీళ్ళ ప్రాబ్లం? ఈ మధ్య కాలంలో
అంతా అర్ధగంట గంటనే, గంట కూడా సరిగా ఇప్పుతలే.
నీళ్ళ పైప్స్ కి మోటార్లు పెట్టి గుంజుతారు కదా, అట్లేం లేదా?
ఏ లేదమ్మా, మేము అస్సలు లేదు. వేరే వాళ్ళు ఏమో కానీ మేమైతే అస్సలకే లేదు వాటర్తో.
కరెంటు ఫ్రీక్వెంట్ గా ఉండట్లేదు, అప్పుడప్పుడు తీస్తున్నారు కరెంటు, Power Cuts అవుతున్నాయి అంటున్నారు.
అంటే ఈ మొన్న
మీ ఏరియాలో సక్రమంగానే కరెంట్ ఉంటుందా?
అప్పుడు ఉంటుండే, మొన్న ఈ 1 వీక్ నుంచి బాగా తీస్తున్నారు.
ఎందుకు? ఎప్పుడన్నా కాల్ చేసిరా?
ఏమో ఏం కాల్ చేయలేదు.
హెల్ప్ లైన్ నంబర్స్ ఉంటాయి కదా.
మొన్న నైట్ అసలు కరెంటే లేదు.
ఎన్ని గంటలు పోయింది?
ఇక ఈ రోజంతా ఈ ఎండాకాలం అయితే మొత్తం పోతుంది.
మామూలుగా ఎండాకాలం ఫ్యాన్ లేకుండానే జరసేపు ఉండలేం, అసుంటిది కరెంట్ లేకపోతే మరి పిల్లలు మీరు ఎట్లా వండిండ్రు?
ఉండలేము అస్సలు, అస్సలకే ఉండాలా. ఎట్లా అంటే రోజు ఇబ్బంది అవుతుంది.
కరెంట్ ఎలక్ట్రిసిటీ వాళ్ళకి ఫోన్ చేయకపోయారు? పవర్ ఇట్లా ఏంది కట్టింగ్స్ ఏంటి ఇదేంది అని అడిగిర్రా?
ఏమో ఈయన ఫోన్ చేసిండంట, అడగలేదు. ఇంకా 1 వీక్ అవుతుంది కదా, అడగాలని చూస్తున్నాం కానీ ఇంకా అడగలేదు. ఇంకేం చూస్తాం, ఎలక్షన్స్ ఉన్నాయి కదా, ఎలక్షన్స్ ముంగట వాళ్ళు తీస్తున్నారేమో అనేసి మేమేమో అడగట్లేదు.
ఎలక్షన్స్ ఉంటే కరెంట్ తీస్తారా?
ఏమో అమ్మా మరి అందరం కలిసి మాట్లాడితే ఒక పద్ధతిగా ఉంటుంది. మేమొక్కరం మాట్లాడితే పద్ధతి ఏమి ఉండదు కదా.
ఇదివరకు టీఆర్ఎస్ గవర్నమెంట్ లో Power Cuts ఉండేనమ్మా?
ఏ అస్సలు లేదు, అస్సలు లేదు. దాంతో ఏం లేకుండే. ఇప్పుడు వాటర్ అన్నీ తక్కువ అయిపోయినాయి. ఏంది
నీళ్ళు కూడా ఇదివరకు ఎంతసేపు వదులుతుండే, ఇప్పుడు ఎంత?
అంటే నీళ్ళు వాటర్ వస్తూనే ఉంటుండే. ఒక దినం తప్పి దినమైన గంట గంటన్నర వస్తుండే. ఇప్పుడు అసలు వాటర్ లేదు, వాటర్ సరిగా వస్తలేదు, కరెంట్ లేకపోవడం, అన్ని ఇబ్బందులు, బంగారం రేట్ ఎక్కువ అవడం, ఏ అంత అన్ని రేట్లు ఎక్కువ అవడం ఇబ్బంది అయిపోతుంది.
అసలు పవర్ కట్సే లేవు, Power Cuts ఉంటే మాకు కాల్ చేయండి, అక్కడ ఉన్న అధికారుల మీద మేము చర్యలు తీసుకుంటామని సీఎం కుర్చీలో కూర్చున్న ఆయన అంటుంటాడు.
ఆ! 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 అవునవును. అవును. అంటూ ఉంటాడు. ఏం మేము చెప్పింది ఏమి ఉండదు కదమ్మా.
గ్రౌండ్ లెవెల్లో అసలు కరెంట్ కట్సే లేవు, ఇదంతా ప్రతిపక్ష నాయకులు అంటున్న మాటలు అంటున్నారు.
లేదు లేదు. మొన్న 1 వీక్ నుంచి అయితే కరెంట్ ఏమి ఉంటలేదు. ఈ సమ్మర్ నుంచి అయితే.
ఇబ్బందే కదా.
ఇబ్బందే.
ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు పోతుందో అట్లా కనీసం టైం అన్న ఒక టైం అంటూ పెట్టుకొని తీస్తుండా?
ఆ! టైం పట్టుకో ఈ టైంకి కరెంటు పోతదంటే మనం అన్ని పనులు చేసుకొని పెట్టుకుంటాం కదా! అది టైం చెప్తలే, ఎప్పుడు పడితే అప్పుడు తీసేస్తున్నారు. నైట్ పూట గానీ, పొద్దున పూట గానీ ఎప్పుడంటే అప్పుడు తీస్తున్నారు.
కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే పాత రోజుల్ని తీసుకొస్తా అన్నాడు, ఇవే ఉండొచ్చా?
ఏమో మరి వాళ్ళకే తెలవాలి. మనమైతే ఏం మాట్లాడలేం గదా! మన మీద ఏం లేదు. పబ్లిక్
ఎట్లుందో ఓట్ల పండుగ వస్తుంది, మీ సైడ్ అంతా ఎట్లుంది?
ఏమో వాళ్ళు ఎవ్వరి ఇష్టమో వాళ్ళుంటది. ఇగ మనం ఏం చెప్పలేం కదా!
నలుగురు కూర్చున్నప్పుడు ఏం మాట్లాడుకుంటారు?
ఆ! అప్పుడున్నదే బావుండే అని అనుకుంటున్నారు కొంతమంది. కొంతమంది ఎందుకు గెలిపించిండ్రా అనుకుంటున్నారు. అప్పుడు ఉండనే మంచిగుండే, అన్నీ మార్చిండు. గ్యాసు అవన్నీ మాకు అవన్నీ అన్నారు.
సబ్సిడీ అన్నారు, జీరో 200 యూనిట్లు జీరో అన్నారు, మరి మీకు కరెంట్ బిల్ జీరో చేసిరా?
ఏం కావట్లేదు. ఆ! ఇంకేం లేదు. లేదు లేదమ్మా, చేయలేదు.
చేయలే. నెల నెల కరెంట్ బిల్ వస్తుందా రెగ్యులర్గా?
ఆ! వస్తుంది. వస్తుంది. ఆ! రెగ్యులర్‌గా వస్తుంది.
ఎందుకు ప్రజాపాలనకి అప్లై చేసుకోలేదా?
చేసినాం అయినా వస్తుంది గదా! చేసినాం పబ్లి అన్నిట్లో చేసి
మరి ఒక్కొక్కటిగా అన్ని పథకాలను అమలు చేస్తున్నాం, అందరికి ఇప్పుడు జీరో బ్యాలెన్స్ కరెంట్ కావచ్చు, లేదంటే గ్యాస్ సబ్సిడీ ఇస్తున్నాం, ఉచిత బస్ ఇస్తున్నాం, ఇవన్నీ అంటున్నారు. అది.
అదొక్కటే బస్ ఒకటే పెట్టిండు కానీ దేని ఏం చేయలేదు గదా! కరెంటుది చేయలేదు. ఏది చేయలేదు గదా! అన్నారు గానీ ఏమో ఇగ వాళ్ళకే తెలవాలి. సరే.